మీరు ఏదో మా సినిమాని సూపర్ హిట్ చేస్తారంటే మీరేంటయ్యా మా సినిమాని బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టేశారు. Thank you so much.
Box office బద్దలు కొట్టేశారు మరి.
Okay, కొలిగేతాను నేను కొలిగేతాను నేను కొలిగేతాను నేను కొలిగేతాను.
నేను కొరికేస్తా, నేను కొరికేస్తారా, నేను కొరికేస్తా, కొరికేస్తా.
So sweet, so sweet,
super అసలు.
lovely sir, thank you so much sir. అయిపోయిందా Bulli Raju? అరే లే లే, లే, అప్పుడే పంపించేద్దామా? అప్పుడే పంపించేద్దామా? అగో
అప్పుడే కాదు కాదు, ఇంకా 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 చాలా మంది ఉన్నారు. ఇప్పుడు నేను కొరికేయాలనుకునే వాళ్ళు తెలుసా? ఇప్పుడు నేను వదిలేతే వాళ్ళందరూ కొరికేస్తారు. ఇప్పుడు మామూలుగా ఉండదు.
కాదు ఇప్పుడు వీడు హాయ్, వీడు ఎంత షార్ప్ అంటే ఫస్ట్ కొద్దిగా స్లోగా ఎంటర్ అయ్యాడు పాపం. ఇదే ఫస్ట్ ఫిల్ము, కెమెరా ఏంటి లైట్స్ ఏంటి పాపం అంత కొత్త కొత్తగా. కానీ ఒక్కసారి అలా ఇగ్నేషన్ ఇచ్చామంటే ఎక్కడో ఉంటుంది. రే ఇప్పుడు సేమ్ డైలాగు చెప్పు, ఫస్ట్ ఏం చెప్తావు? మీరు మీరేదో సినిమాని సూపర్ హిట్ చేస్తారనుకుంటే మీరేంటయ్యా బ్లాక్ బాస్టర్ చేశారు,
మీరేదో మీరేంటయ్యా మా సినిమాని ఏదో
బ్లాక్ బాస్టర్ చేశారు,
మీరే మీరేంటయ్యా మా
బ్లాక్ బాస్టర్ చేశారు,
బ్లాక్ బస్టర్ మీరేదో సినిమాని సూపర్ హిట్ చేస్తారంటే
సూపర్ హిట్ చేద్దామనుకుంటే మీ అది షౌట్ చేయి. రెడీ
మీరే ఓకే మీరేదో సినిమా
రెడీ. మీరు సినిమాని సూపర్ హిట్ చేస్తారనుకుంటే
మీరేదో సినిమాని సూపర్ హిట్ చేస్తారనుకుంటే
మీరేంటయ్యా
మీరేంటయ్యా block block buster చేశారు.
block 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 buster చేశారు.
లైవ్లో డైరెక్షను, లైవ్లో యాక్షను, పర్ఫార్మెన్స్ చూసేసాం మనం.
పర్ఫార్మెన్స్
ఓకే, మా నాన్న వేసేదే నాజూగా రెండు స్టెప్పులు, ఒళ్ళు కదలకుండా భూమి కదలకుండా ఓ ఫోన్ పెట్టి ఇట్టా ఇట్టా దానికి అప్పడాలు అయిపోతాయి, అప్పడాలు ఒడియాలు అయిపోతాయి అంటే లేక నా కొడుకు.
అది తిట్టకూడదు, అది మనకి సెన్సార్, ఇక్కడ అనకూడదు. ఓకే.
కరెక్ట్.